రామగుండం నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దడంలో ప్రజలు కూడా సహకరించాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. రామగుండం నగరంలో పలు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో భాగంగా శుక్రవారం గోదావరిఖని జీఎం ఆఫీస్ నుండి చౌరస్తా వరకు, వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుండి ఫైవ్ ఇంక్లైన్ చౌరస్తా వరకు ఆరు కోట్ల సింగరేణి నిధులతో బీటీ రోడ్ల నిర్మాణం పనులను ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్తో కలిసి ఎమ్మెల్యే ప్రారంభించారు. అనంతరం సప్తగిరి కాలనీలోని బీసీ హాస్టల్ ఆవరణలో వన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని రామగుండం కమిషనర్ అరుణాశ్రీతో కలిసి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రామగుండం అభివృద్ధిలో సింగరేణి సంస్థను భాగస్వామ్యం చేస్తూ ఆరు కోట్ల రూపాయలతో పది మీటర్ల వెడల్పుతో ముప్పై ఫీట్ల రోడ్డును జీఎం ఆఫీస్ నుండి చౌరస్తా వరకు, వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుండి ఫైవ్ ఇంక్లైన్ చౌరస్తా వరకు విశాలమైన రోడ్ల నిర్మాణం చేపట్టి సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. యాభై సంవత్సరాల కాలంలో సింగరేణి క్వార్టర్ల మధ్య చిన్న చిన్న రోడ్లు తప్ప ఎన్నడూ ప్రధానమైన రోడ్లను వేసిన దాఖలాలు లేవన్నారు. సింగరేణి సంస్థ ద్వారా దాదాపు వంద కోట్ల రూపాయలతో రామగుండం ప్రాంతంలో అభివృద్ధి పనులను చేపట్టడం జరిగిందని వెల్లడించారు. రామగుండం ప్రాంతాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడం కోసం కృషి చేయడం జరుగుతుందని, అందుకు ప్రజలు కూడా సహకారం ఇవ్వాలని కోరారు.
రామగుండం నగర అభివృద్ధిలో భాగంగా ఈరోజు జిఎం కాలనీ నుంచి ఫైయింగ్ లేన్ వరకు ఆరు కోట్ల రూపాయలతో పది మీటర్ల వెడల్పు అద్భుతమైన రోడ్లు, బస్ ఫేస్లో లైటింగ్ ఏర్పాట్లు, రోడ్డు పక్కకున్న పోల్స్ తీసేసి కొత్త పోల్స్ పెడుతూ సింగరేణి నిధుల ద్వారా ఈరోజు ప్రారంభం చేస్తూ ఉన్నాం. జిఎం కాలనీ నుంచి ఫైయింగ్ లేన్ బ్రిడ్జ్ వరకు చౌరస్తాతో పాటు మీకు తెలుసు, ఈరోజు యాభై సంవత్సరాల ముందు సింగరేణి క్వార్టర్స్ చిన్న చిన్న రోడ్లు తప్ప ఇప్పటివరకు అభివృద్ధి జరగలేదు. ఈరోజు సుమారుగా ఐదు ఆరు కోట్లతో ఐదు కోట్లతో సింగరేణి క్వార్టర్స్ ఉన్న రోడ్లు మరి ఈరోజు ఈ ఆరు కోట్లతో ప్రధానమైనటువంటి రోడ్డు, ఇంకో మూడు నాలుగు కోట్లతో కొన్ని Ramesh Nagar to post office line వరకు చేసేటువంటి రోడ్డు, దాంతోపాటు అనేక సుందరీకరణలో భాగంగా సుమారుగా కోటి రూపాయలతో మొక్కలు నాటడం, దాంతోపాటు ఇప్పటి వరకు సుమారుగా వంద కోట్ల పైన ఈ అభివృద్ధి సింగరేణి నిధులే చేశాం. ఇంకా మొన్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, సింగరేణి అధికారితో మాట్లాడి ఈ సింగరేణి నగరాన్ని పూర్తిగా దత్తత తీసుకోవాలి. గత డెబ్బై సంవత్సరాలుగా ఇక్కడున్న కార్మిక కుటుంబాలు, కార్మికులు ప్రాణత్యాగాలు చేసి దేశానికి వెలుగునిస్తా ఉన్నారు. అన్ని ప్రాంతాల్లో వెల్ఫేర్, స్పోర్ట్స్, ఇండ్లు, అన్ని రకాల స్కూల్స్, ఎడ్యుకేషన్ సెంటర్స్, నగరానికి కావాల్సిన అన్ని వసతులు ఏర్పాటు చేయడంలో భాగస్వామి కావాలని చెప్పి వారితో చెప్పడం జరిగింది.
వారితో పాటు బ- డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు, మా నాయకులు శ్రీధర్ బాబు గారు, మేము ముఖ్యమంత్రి గారి ద్వారా ఇప్పించడం జరిగింది. త్వరలో అన్ని ప్రాంతాల్లో కనీవిని ఎరగని రీతిలో అద్భుతంగా ఈ నగరాన్ని పూర్వ వైభవంతో పాటు అద్భుతమైన నగరంగా చేసే దిశగా ముందుకు పోతా ఉన్నాం. ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం, కనీవిని ఎరగని రీతిలో అభివృద్ధి చేస్తున్న ఈ తరుణంలో మీ అందరి అభిమానం, ఆదరణతో పాటు మీరందరూ భాగస్వాములు కావాలని మీకు అందరికి పిలుపునిస్తూ.
ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ కేంద్ర కార్యదర్శి కె స్వామి, కాంగ్రెస్ పార్టీ నాయకులు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, దేటి బాలరాజు, శ్రీనివాస్, మోహిత్ సన్ని, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.